Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నాన్న చనిపోయిన తర్వాత నా ఫస్ట్ వీడియో అనమాట. అంటే మేబీ ఈ కొత్త సంవత్సరం కదా, ఉగాది సంవత్సరంలో నా ఫస్ట్ వీడియో. నాన్న డెత్ వీడియోసే చేశాను దాదాపు. దాని తర్వాత వీడియో చేద్దామన్న కాన్సెప్ట్ ఏం రాలేదు. సో చేద్దామన్న థాట్ కూడా ఏం లేకుండే అనమాట. సో ఇవాళ శ్రీరామనవమిని పురస్కరించుకొని ఇవాళ టెంపుల్లో కళ్యాణం జరుగుతుంది. సో అక్కడికి ప్రతి సంవత్సరం సీతా అమ్మవారికి ఓడి బియ్యం తీసుకెళ్తాను అనమాట. సో ఇవాళ అక్కడే భోజనం చేసి వస్తాను అనమాట. మా విద్యానగర్లో జరుగుతుంది కళ్యాణం, వినిపిస్తుంది కదా మీకు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది టైము. సో ఇప్పుడు వెళ్తున్నాను కళ్యాణానికి. సో మళ్ళీ ఒకటి వీడియో చేయడం అంటే ఎంతో కొత్తగా అనిపిస్తుందండి. నాన్న చనిపోయిన తర్వాత అన్ని షార్ట్స్ పెడుతున్నాను, ఇంకా వీడియో లాంగ్ లెంత్ వీడియో అంటే కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు, వీడియో తీద్దామన్నా చేద్దామన్నా ఎడిటింగ్ చేద్దామన్నా. సో అందుకని సో ఇవాళ ఏంటంటే శ్రీరామనవమిని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణానికి వెళ్తున్నాను కాబట్టి అక్కడ విశేషాలు మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఇవాళ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇవాళ అమ్మవారికి నేను తీసుకెళ్ళే ఓడి బియ్యము, సో అక్కడ కళ్యాణం మీకు చూపిస్తాను, ఓకేనా అండి. అందరికీ వన్స్ అగైన్ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. యాక్చువల్లీ ఇవాళ రాముని నవమి బర్త్డే. సో స్వామివారి కళ్యాణం కూడా ఈ రోజు అనమాట. స్వామివారి కళ్యాణం అంటే లోక కళ్యాణం అండి. ప్రతి చిన్న చిన్న టెంపుల్ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు కళ్యాణము. సో చాలా గ్రాండ్గా చేస్తారండి. భద్రాచలంలో అయితే చాలా బాగుంటుందండి. బట్ కోరిక అనమాట భద్రాచలం వెళ్ళి కళ్యాణం, స్వామివారి కళ్యాణం వీక్షించాలి అనేది. ఏదైనా మన తలరాతలో రాసిపెట్టి ఉంటే జరుగుతుందండి. మనం ఏది అనుకుంటే ఏది జరగదు. సో చూద్దాంలేండి ఇన్ ఫ్యూచర్ ఏం జరుగుతుందో. బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి మా హనుమాన్ టెంపుల్లో కళ్యాణానికి వెళ్తున్నాను. సో అక్కడ మీకు వీడియో షేర్ చేస్తాను, ఓకేనా అండి. సో ఇవి స్వామి అమ్మవారికి తీసుకెళ్ళి నేను దీన్ని తలవాళ్ళ బియ్యము కొన్ని ఇవ్వచ్చు, ప్లస్ అక్షంతలుగా సారీ తలవాళ్ళ బియ్యంగా కొన్ని ఇవ్వచ్చు, అలాగే ఓడి బియ్యంగా కూడా తీసుకెళ్ళవచ్చు అనమాట. సో నేను తీసుకెళ్ళేది వాళ్ళ అమ్మవారికి ఒక కనుము, పోక, ఖర్జూర పండు, ఒక వన్ రూపీ కాయిన్, పసుపు, కుంకుమ అనమాట. సో ఇది ప్రతి ఇంటిలోంచి వెళ్తుందండి అమ్మవారికి. మన సొంత ఇంట్లో మనం ఎలా అయితే కళ్యాణం సెలబ్రేట్ చేసుకుంటామో అదే అంత అంగరంగ వైభవంగా జరుగుతుందండి ప్రతి టెంపుల్లో కళ్యాణము. సో అందుకని ఇంటింటి తరఫున అయితే ఇలా ఓడిబియ్యం వెళ్తుంది అమ్మవారికి. ఇది మా అమ్మవారి ఓడిబియ్యం అండి. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ మీతో వీడియో షేర్ చేసుకుంటాను, ఓకే అండి. వన్స్ అగైన్ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. స్వామివారి కళ్యాణం లోక కళ్యాణం అండి.
పంచాశత కారణ్య చంపకారణ్య నగుచారణ్య నైమిషారణ్య గుహారణ్య కదలికారణ్య దేవదారుకారణ్యాది
దశారణ్యాగితే సౌమ్యవంతే కురుక్షేత్రే గంగా భాగీరథి గౌతమి నర్మదా కృష్ణవేణి మందా భీమరథి తుంగభద్రావేణి మలామహాగ్ని కుండమాల తామ్రపర్ణి చంద్రభాగ తాపీ పయోస్విని మంత్రగా పూర్ణియ మా విశాల వేత్రవతి వేగవతి కౌశికి గండకి గోమన్నది వశిష్ఠాప్రవరకాశ్రీయో సరయు సరస్వతి కుశావతి ఫల్గుని కరతోయ పుణ్య అభ్య అనేక పుణ్యపూర్తీర్థ విలసితే అయోధ్య మధురా మాయా కాశీ కాంచి అవంతికా పూరి.
ద్వారా అత సుముహూర్తాన్ని కరిష్యే. ఎదురెదురుగా పెట్టు అమ్మవారిని ఇటు పెట్టు, మెల్లగా చెన్నై దూరం పెట్టుకో. అమ్మవారిని ఇటువైపు పెట్టు, అమ్మవారిని ఇటు పెట్టు, స్వామికి ఎదురు అవి పైకి పెట్టుకోవాలి. మెల్లగా మెల్లగా. జీలకర్ర బెల్లం రెడీ ఉంది కదా, అమ్మవారిని మాతాకే పవనసుత హనుమానకే. అసలు లగ్నం అంటేనే సుముహూర్తం. ఇదంతా కూడా మనం ఇప్పటివరకు చేసింది కూడా కళ్యాణ మహోత్సవంలో భాగంగానే చేశాము. కానీ ఇప్పటివరకు చేసిందంతా ఒక ఎత్తు. ఇప్పుడు మనం సమయానికి చేసేటువంటి జీలకర్ర బెల్లం ఏదైతే మనము పెడతామో అదే సుముహూర్తము. మన పత్రికలలో కార్డులో ముద్రించేటువంటి సమయము, ఆ సమయం ఏది అంటే జీలకర్ర బెల్లం పెట్టేటువంటి సమయమే అది సుముహూర్తం. అసలైంది అది. అది సమయానికి చేయాలి, సమయానికి చేయాలి అంటారు. అదే మన వివాహ కళ్యాణ మహోత్సవంలో అత్యంతమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర అది, ఆ సమయము. కాబట్టి అందరూ కూడా స్వామివారిని చేసుకోండి. శ్రీరామ జయరామ సీతామాతను ఆంజనేయ స్వామిని అందరిని కూడా స్వామివారికి సుముహూర్తం నిర్వహించబడుతుంది. గత సుముహూర్త సమయే అక్షతలు పెట్టు. అమ్మ ఎవరన్నా స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం సందర్భంగా జీలకర్ర బెల్లం ఏమైనా తీసుకొస్తే ఇవ్వండి ఇప్పుడే. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రహమస్మరామి. సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగే శ్రీ విష్ణుపత్ని భువనైక మాత మధువరాభ్యాం వరదాపబంధ సావధాన సావధాన లగ్నే సావధాన సావధాన. భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధి కరుణయ మార్తాండవం చేజో కౌసల్యా నిజగర్భ సంభవకృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయకశ్చ చరణో దేజాదినో మంగళో. సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతనస్య సావధాన. శ్రీరామ రాజా రామచంద్ర భగవానికి సీతామాతాకి ముహూర్త సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తమలపాకులు తీసి కొన్ని ఇంకెవరైనా అమ్మవారికి మంగళసూత్రాలు తీసుకొస్తే సమర్పించండి తల్లి. ఇంకెవరైనా మంగళసూత్రాలు అమ్మవారికి తీసుకొస్తే స్వామివారికి ఇవ్వండి, అర్చక స్వాముల వారికి ఇవ్వండి. తీసుకొస్తే రెడీ ఉంది కదా మనోజ్. పరారామకం చెప్పడు. పరారామకం యత్పురుషం వ్రతం పుష్పాపనో శ్రేయభాతి ఋషిబంధవే రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ సీతామాతాకే మాతాకే పవనసుత హనుమానికి. అయ్యా అందరూ కూడా ఒకసారి మళ్ళీ నమస్కారం చేసుకోండి. అమ్మవారి మంగళసూత్రానికి ప్రతి ఏడు కూడా, ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే మనం ఆయురారోగ్యాలతో ఉంటూ స్వామివారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి మనకు శక్తినిమ్మని ఆ సీతారామచంద్రమూర్తిని వేడుకుందాం. అందరము కూడా లోక కళ్యాణార్థమై చేసేటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారు. చాలా సంతోషము. ఇప్పుడు అమ్మవారికి మంగళసూత్ర ధారణ నిర్వహించబడుతుంది. అందరూ కూడా శ్రద్ధగా చూడండి. రాజా రామచంద్ర భగవానికి జై. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సగరేన రక్ష తదంగత్వేన అన్న కూర్చోండి. అక్షతారోపణాఖ్యం లక్ష్మీపదేతే గృహస్మరామి. సావధాన సుమేలం సావధాన మేళం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింత. ఒక ఐదు సార్లు ఓపి అట్లనే. స్త్రీయాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్దికన్యాం కరప్రోక్షలీనాం సువర్ణదండులైః లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండ వంశేజో కౌసల్యా నిజగర్భ సంభవ ప్రదే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననో ధ్యేయాదిజో మంగళో సావధానామేలం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన కార్యక్రమం మీరు చేసుకోవచ్చు. మూడు బియ్యం పోస్తారా మరి ప్రతిసారి ఎట్లా చేస్తున్నారో అది చేయండి. స్వస్తి.
సో ఇదండి మా విద్యానగర్లో మేము జరుపుకున్న శ్రీరామనవమి అండి. స్వామివారి కళ్యాణ మహోత్సవం చాలా ఘనంగా జరిగిందండి. సో అక్కడ స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని ఇవాళ ఫస్ట్ టైం అండి వడపప్పు పానకం. అసలు ఇంతవరకు నేను పానకం తాగలేదండి, నిజం చెప్తున్నాను. ఇవాళ ఫస్ట్ టైం పానకం తాగాను, చాలా బాగుంది టేస్ట్. నిజంగా వడపప్పు పానకం చాలా బాగుందండి. సో మీరు ఎవరైనా టేస్ట్ చేశారా? నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను ఇవాళనే. అది కూడా మా విద్యానగర్ టెంపుల్లో కాదండి, ఇక్కడ మాకు పార్కింగ్లో ఒకటి రామాలయం నిర్మించారు. ఈ కనిపించిన విగ్రహం రామాలయంలోదే. చాలా ఘనంగా జరిగిందండి. ఇంకక్కడ కాకపోతే అక్కడ వీడియో తీసుకోవడం వీలవ్వలేదు. సో ట్రై చేస్తాను ఆ వీడియో పెట్టడానికి. So for the first time ఈ రాముల వారి దగ్గరే నేను తీర్థప్రసాదం కింద వడపప్పు పానకం తాగానండి. చాలా నచ్చింది నాకైతే. సో ఎలా అనిపించింది వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. జై శ్రీరామ్.